ఓం శ్రీ మహాగణాధిపతదే నమః. నమామి బాలాం త్రిపురాం ఇష్టసిద్ధిదాం. శ్రీ బాలాంబికా వేద విద్యా మహాపీఠం యూట్యూబ్ వీక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. ముందుగా ప్రజలందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ ఈ సంవత్సరము పరమేశ్వరుడి అనుగ్రహంతో ఆయురారోగ్యాలు కలిగి, అష్టైశ్వర్యాలు కలిగి, ఆ దేవదేవుడి కృపతో మీరు కోరుకున్నవన్నీ కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇక ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరం యొక్క సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరము వైశిష్ట్యానికి వచ్చినట్లయితే ఈ సంవత్సరానికి రాజుగా మరియు సైన్యాధిపతిగా మరియు మేఘాధిపతిగా మరియు అర్ఘాధిపతిగా సూర్యుడు వ్యవహరించడం జరుగుతుంది. సర్వసాధారణంగా ఇలా ఆధిపత్యము అన్నీ ఒక్క గ్రహానికి రావటం అరుదుగా జరుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలాంటివి సంభవిస్తూ ఉంటాయి. ఈ సంవత్సర ఫలితములో ముఖ్యమైన అంశము రాజుగా సూర్యుడు వ్యవహరించడము చాలా శుభపరిణామం. ఇక మంత్రిగా చంద్రుడు ఈ సంవత్సరం బాధ్యతలు నిర్వహిస్తారు. సస్యాధిపతిగా బృహస్పతి ఈ సంవత్సరం బాధ్యతలు నిర్వహిస్తారు. ధాన్యాధిపతిగా కుజుడు ఈ సంవత్సరము బాధ్యతలు నిర్వహిస్తే, రసాధిపతిగా శని, నీరసాధిపతిగా బుధుడు బాధ్యతలు నిర్వహిస్తాడు. ఈ విధముగా ఈ యొక్క గ్రహాదులన్నీ కూడా వాటి వాటి బాధ్యతలను నిర్వహించేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఈ యొక్క సంవత్సరములో ఎలాంటి పరిస్థితులను మానవ జాతి ఎదుర్కొంటుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరము పాపగ్రహాదులకు ఆరు, శుభగ్రహాదులకు మూడు రావటం వల్ల ఈ యొక్క తొమ్మిది గ్రహాదులలో పాపగ్రహాల యొక్క అధికారం ఎక్కువగా ఉండటం వల్ల ప్రభుత్వ రంగాలు, ప్రభుత్వములు చాలా ఇబ్బంది పడతాయి. ప్రభుత్వము అనేక గడ్డు కాలాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నాయకత్వాలలో కొన్ని మార్పులు సంభవించేటువంటి అవకాశం ఉన్నది. అలాగే ఈ సంవత్సరము అత్యంత ముఖ్యమైన విషయము, ఈ సంవత్సరం జరిగేటువంటి అనేకమైనటువంటి మార్పులు మానవ జాతికి చాలా ముఖ్యమైనటువంటి సందేశాన్ని, సమాచారాన్ని అందిస్తాయి. కొన్ని విచిత్రమైనటువంటి వాతావరణ పరిస్థితులు మానవుడు ఎదుర్కోవలసి వస్తుంది. విపరీతమైనటువంటి వర్షాభావం ఉంటుంది. అయినను కూడా అది సకాలంలో లేక కార్మిక, కర్షక, వ్యవసాయదారులు కాస్త ఇబ్బంది పడవలసి వస్తుంది.
ఇక ఈ సంవత్సరము ప్రమాదాలు కూడా అధికంగా జరుగుతాయి. దేశ భద్రత గురించి అనేక చర్చోపచర్చలు జరిగేటువంటి అవకాశం ఉన్నది. మన యొక్క భారతదేశమున కొన్ని ప్రాంతంలో కొండ చర్యలు విరిగి కొంతమంది ప్రకృతి కోపానికి బలి కావలసి వస్తుంది. కాబట్టి ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము ప్రతి సంవత్సరం లాగానే అనేక శుభాలను అనేక నష్టాలను కూడా కలిగించటము జరుగుతుంది. ఇక ఈ సంవత్సరములో ద్వాదశ రాసుల వారు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటారు అనేటువంటిది మనం తెలుసుకుందాం. శుభం.